శివభక్తులకు శివుడే ప్రేమ, విష్ణు భక్తులకు విష్ణువే ప్రేమ. నాది నీది అని భేదము పెంచి చేయు అప అవమానం. శివభక్తులు అంటారు మా మతమే బో గొప్పది, మా మతం కంటే గొప్పది మతం లేదు, మా శివుడే గొప్పవాడు. ఆదిలో శివుడే ఉండేనట, సృష్టి పుట్టక ముందు శివుడు ఉండేనట ఇట్లా అంటున్నారు. భయ్యి ముందు సృష్టి పుట్టకంటే ముందు శివుడే ఉండేనట. మరి ఆ శివుడు ఓళ్ళకు పుట్టిండు, అది గుర్తున్నాయానికి? శివుడు ఉన్న మాట మాట్లాడుతున్నారు. ఆ శివుడు ఎవరికి పుట్టిండు? ఆ శివుని తల్లి వాళ్ళు, శివుని తండ్రి వాళ్ళు, అవన్నీ గుర్తు కావాలి కదా మరి. సృష్టి పుట్టక బండి చూసిండా? సృష్టి పుట్టక బండి ఇవన్నీ గుర్తులు ఓడి చేస్తాడు, మంచి చేయాల. ఇవన్నీ గుర్తింపులు ఓడి చేస్తాడు మనిషి. అప్పుడు పంచభూతాలే లేకుంటే అప్పుడు మనిషే లేకుండే కదా అప్పుడు. మరి అది ఓడి చూసిండు. అప్పుడు శివుడు ఉండే అన్నమాట ఓడి చూసిండు. ఇవన్నీ కానిపోని కానిపోని ముచ్చట్లు ఇవన్నీ, వీళ్ళ ఏం దమ్ము లేదు. అందుకు శివభక్తులకు శివుడే ప్రేమ, విష్ణు భక్తులకు విష్ణు విష్ణు మతం వాళ్ళు అంటారు మా విష్ణు గొప్ప, మా విష్ణు కంటే గొప్ప దేవుడు లేడు. ఇవన్నీ ఓలయాలు పంచుకున్నారు భయ్. ఇవన్నీ ఈ మతాలతోని జీవులన్నీ ఒక్కోళ్ళనొక్కోళ్ళు దేకకుండా అయిపోతారు. ఒక్కోళ్ళ కళ్ళు కటకట పండ్లు నూరుతున్నారు. ఈ మతాలు అందరినీ దూరం చేస్తున్నాయి. కానీ ఇంకా కూడా లోకులకు గుర్తు కాకలేదు. మతాలు ఇవి దూరం చేస్తున్నాయి మనుషులు. అందుకు ఈ మతాల పందున వడక ధర్మము పట్టుకోవాలి. ధర్మం ముఖ్యమున్నది. కానీ మా ధరం కాయ కూడా చూస్తలేదు. మతాలన్నీ పడుతున్నాయి. నా నా మతం పెద్దగా, నా మతం పెద్దగా. శివ మతం అంటే మా శివుడే గొప్ప, విష్ణు మతం అంటాడు మా శివ విష్ణు గొప్ప, దత్త మతం వాళ్ళు అంటాడు మా దత్తని గొప్ప, ఆదిశక్తి మతం వాళ్ళు అంటారు మా ఆదిశక్తి గొప్ప, రామ మతం అంటారు మా రాములే గొప్ప, ఆ తుర్కోళ్ళు అంటారు మా అల్లరే గొప్ప, క్రిస్టియన్ వాళ్ళు అంటారు మా యేసు గొప్ప. ఆఖరి ఓడి గొప్ప భయ్. అవు విచారణ చేస్తున్నారు ఎవరన్నా? నాది గొప్ప నాది గొప్ప అంటున్నారు. గొప్ప ఓళ్ళది అనాలి మరి. ఓళ్ళ పట్ట ఓళ్ళ నమ్మేది మరి.
ఇదే మాలరా, మాలనే మోక్షం ఉన్నది, వేరే గురితోనైతే నరకం ఉన్నది. మా గురితోనైతేనే మోక్షం ఉన్నది, మా గురితోనైతేనే నీకు బరకత్ ఉన్నది, మా గురితో కాకుంటే నీకు బరకత్ లేదు. మా గురితోనైతేనే నీకు సంతానాలు అవుతాయి, ధనం కలుగుతుంది, రోగాలు రావు. ఇట్లా కూడా అనేటోడు బాగా మంది ఉన్నారు భయ్. మా గురితో అయిన వాడికే రోగాలు రావు, ఏమి లేవు, కాలు ముళ్ళుకుతుంది ఇట్లా తక్కువ అని వలలేసేటాళ్ళు కూడా బాగానే ఉన్నది. అందుకు విచారం చేయబడుతుంది. అందరిది వినాలి, సంతం విచారం చెయ్యాలి. సంతం విచారం చేయండి మనకు చోటు జాగా దొరికేది కాదు. అందుకు ఆ మత మతాల భేదము, మత మతాల భేదము, ఆ కొలుత చేయరాదు, కొలుత చేయరాదు, మత మతాల భేదము, మత మతాల భేదము. సత్యము తెలవని జీవుని, సత్యము తెలవని జీవుని, ఆ కళ్యాణమే కాదు మత మతాల భేదము, మత మతాల భేదము. ఒక్క మతంకు ఒక మతంది కాదు చెప్పు తలగకుండా అయిపోయింది అయ్యా. ఇక విచారం చెయ్యాల మనము. ఒక్క మతం ఒక మతంది కాళ్ళు చెప్పు తలగకుండా అయిపోయిందిరా. ఆడంటే మాదే గొప్ప, ఇదంటే మాదే ఆఖరి ఓంది గొప్ప. అందుకు మత మతాల భేదాలు మస్తు భేదాలైనాయి. ఒక్క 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 బాట లేదు.
ఒక్కోళ్ళ ఒక బాట లేదు, ఒక్కోళ్ళది ఒక విచారం లేదు, ఒక్కోళ్ళది ఒక వివేకం కూడా లేదు. ఓళ్ళది వాళ్ళకు గొప్ప, ఓళ్ళది వాళ్ళకు గొప్ప అనుకుంటానే ముడుచుకుంటానే పోతున్నది, కానీ ఏం మతలబ్ లేదు. ఇట్లనేనట ఇక గురువులు కూడా, ఈ శిష్యులు కూడా మా గురే గొప్ప, మా గురు కంటే గొప్ప గురే లేడు. శిష్యులు ఆ గురుని ఆకాశం లేప్ లేపుతారు శిష్యులు. గురువులు ఎవడు శిష్యులు లేపుతారు. ఇట్లనేట ఒక ఆయన శిష్యులు వాళ్ళు లోకులలో ప్రసారం చేసిండు, ఏ మా గురు లేదా శతం రాత్రి ఆకాశంలో లేస్తాడు అడు. శిష్యులు ప్రసారం చేసిండు, మా గురువు ఆకాశంలో శతంగా రాత్రి లేస్తాడు. అందరు విన్నారు. ఇక ఇక వీళ్ళు కొందరిగా ఐదారుగురు మంది, మరి ఎట్లా లేస్తాడు మనం చూద్దాం అని ఆయన గుడిసె ఊరి అతలు ఉండే. ఇగో ఇల్లుగా తప్పుడు దాకా శరతంగా రాత్రి లేస్తాలంటే అది ప పది పదకొండు గొట్టంగా పోయిండు. ఆ గుడిసె పక్కన కూర్చున్నాడు. ఇక గుడిసె గుడిసె పక్కన కూర్చున్నాడు, గుసుగుతూ గుసుకుతూ మాట్లాడుతున్నాడు. ఆ మహారాజు ఓడవరైనా గుసుకుంటూ మాట్లాడుతున్నాడు, బయట వచ్చిండు. అరే ఓడవరైనా, ఏ లేదు మహారాజు మేము. ఎందుకు వచ్చిండ్రు? ఏ లేదు మీరు ఆకాశం లేస్తలట అని మాకు గుర్తయింది, ఎట్లా చేస్తాడో చూడాలని మేము వచ్చినాం. ఓళ్ళన్నారా మీకు మీ శిష్యులు? మా శిష్యులు లేపుతారు భయ, నేను లేపా, మా శిష్యులు నన్ను లేపుతున్నట్టుగా నేను లేపా. గట్లా ఇవన్నీ ఓలదాలు గొప్ప చేసుకుంటా చేసుకుంటా బురుకుంటూనే ఒకటి ఉన్నాయి. అందుకు సంత విచారం ఎప్పటిదాకా మనం చేయము అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేది కాదు. శివభక్తులకు శివుడే ప్రేమ, విష్ణు భక్తులకు విష్ణువే ప్రేమ. నాది నీది అని భేదము పెంచి చేయు అవమానం. అరే దేవుడు అనేవాడు ఒక్కడే ఉన్నాడు. ఇక్కడ ఎందరు దేవుళ్ళు ఉన్నారు. ఇక దేవుడు అనేవాడు ఒక్కడే, దానికి భేదం లేదు. ఇక చూస్తే ఎన్నో భేదాలు ఉన్నాయి. అవు లేవా? శివమతం అంటాడు మా దేవుడు, విష్ణు మతం మా దేవుడు, దత్తమంతం అంటాడు మా దేవుడు. వేదాలు ఉన్నాయిగా. అందుకు ఇవన్నీ మతాలు మనుషుల్ని దూరం చేసేటి ఇవి. ఈ మతాల పందున వలక ధర్మము నేరాలి. ధర్మం అంటేని మానవుని ధర్మము. ఇది గొప్ప ధర్మము, మానవుని ధర్మం. మానవ ధర్మం అంటే ఏమి? నేనేమి కోరుతున్నా అది ఇతరులు కూడా కోరుతారు. నేనెత్తానని నా జోళ్ళను నిందలు చేయాలని నాకు అనిపి అనిపిస్తుందా? మరి నేనెందుకు ఒకరు నిందలు చేయాలా? ఇది ధర్మము. నన్ను వాళ్ళ కొట్టాలని నాకు అనిపిస్తుందా? మరి నేనెందుకు అని కొట్టాలా? ఎవరన్నా నిందలు చేయాలనిపిస్తాయా? మరి నేనెందుకు నిందలు చేయాలా? ఎవరన్నా నా మీద కాలాలని అనిపిస్తాయా? మరి మనం ఎందుకు అని మీద కాలాలి? ఈ ధర్మం నేరాల. ఇది అందరికీ పనికొచ్చిన ధర్మం ఇది ఒక్కటి ఉన్నది. తప్పితే ఇవి అన్ని మతాలన్నీ ఫాల్తున్నాయి. ఇవన్నీ ఈ ధర్మము ఈ ప్రతి మతాలలో ఇదే ధర్మం నేర్తున్నాయి కదా. కామము, క్రోధము, లోభము, మోహం, మదం, మత్సరం ఇవన్నీ దూరం చేయాలి ప్రతి మతం మతం వాళ్ళు అంటున్నారు కదా. అన్ని మతాలు నన్ను అంటారు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, రాగ, ద్వేషం ఇవన్నీ దూరం చేయాలన్నమాట ప్రతి మతస్థులు అంటున్నారు. కానీ మన చూపు అట్లేదు. మన చూపు పూజలలో ఉన్నది, దేవుని నామాలు తలుతులలో ఉన్నది, పూజలు చేస్తులలో ఉన్నది. అది కాదు, ముందు తనను తాను శుద్ధం చేసుకో.